ఒకరోజు ఒక చీమ నది ఒడ్డున నీరు తాగుతుండగా దాని కాలు జారి నదిలో పడిపోయింది. అది నీటిలో మునిగిపోతుండగా ఒక పక్షి దానిని చూసింది. పక్షికి చీమపై జాలి కలిగింది. అది వెంటనే ఒక ఆకును నదిలో వేసింది. చీమ ఆకుపైకి ఎక్కి ఒడ్డుకు వచ్చింది. చీమ పక్షికి కృతజ్ఞతలు చెప్పింది. నీవు నా ప్రాణాలను కాపాడావు. నేను నీకు ఎప్పుడైనా సహాయం చేస్తాను అని చెప్పింది. పక్షి నవ్వి, నీవు నాకు ఏం సహాయం చేయగలవు? ఒక చిన్న చీమవి, నేను ఒక పెద్ద పక్షిని అని చెప్పింది. చీమ ఆపదలో ఉన్నప్పుడు ఏ చిన్న సహాయమైనా ఎంతో విలువైనది అని చెప్పింది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ఒక వేటగాడు పక్షిని పట్టుకోవడానికి వచ్చాడు. అతను పక్షిని పట్టుకోవడానికి ఒక వల వేశాడు. పక్షి దానిని గమనించలేదు. వేటగాడు వల వేయడానికి సిద్ధపడ్డాడు. అదే సమయంలో చీమ ఆ దారిలో వెళ్తుండగా వేటగాడిని చూసింది. అది వెంటనే వేటగాడి కాలిని గట్టిగా కరికింది. వేటగాడు నొప్పికి అరిచాడు. అతని చేతిలోని వల కింద పడింది. వేటగాడి అరుపు విని పక్షి మేలుకుంది. అది ప్రమాదాన్ని గమనించి ఎగిరిపోయింది. పక్షి చీమకు కృతజ్ఞతలు చెప్పింది. నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. నీ చిన్న సహాయం నా ప్రాణాలను కాపాడింది అని చెప్పింది. నీతి: ఎవరిని చిన్న చూపు చూడకూడదు. ఎందుకంటే మనం ఎవరికి సహాయం చేస్తే ఆ సహాయం తిరిగి మనకు అవసరమైనప్పుడు వస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.